రాజా సుందరబాబు, ఐడియా అనే సంఘానికి వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఉన్నాను. రాష్ట్రంలో ఎస్సీ చట్టం సమర్థవంతంగా, సక్రమంగా అమలు కావట్లేదు అనడానికి కరగపూర్ అంశమే ఒక పెద్ద ఉదాహరణ. 2022 జనవరి 1వ తారీఖున కలెక్టర్, ఎస్పీ, ఆనాటి మంత్రి రంగనాథరాజు గారు వీళ్ళందరూ కూడా కలిసి ఒక 5 ఒప్పందాల పైన సంతకాలు పెట్టారు. ఒప్పందాలు ఒక్కటి తప్పించి అంబేద్కర్ విగ్రహ నిర్మాణం పూర్తయిపోయింది. అది తప్పించి మిగతా 4 అంటే వ్యవసాయ భూములు ఇవ్వటం అనేది ఎస్సీ చట్టం ప్రకారం బాధితులకి, సాంఘిక బహిష్కరణ బాధితులకి వ్యవసాయ భూములు ఇవ్వటం, అలాగనే 4,25,000 రూపాయలు వీరికి ఇవ్వాల్సి ఉండగా ఒక్కొక్క తలకి కేవలం 1 లక్ష రూపాయలు ఇవ్వటమే జరిగింది. వీళ్ళందరూ కూడా ఇచ్చేందుకోసం ఒప్పందం చేసుకుని ఆ ఒప్పందాన్ని జిల్లా అధికారులు, జిల్లా అడ్మినిస్ట్రేషన్ అనేది అమలు చేయట్లేదు. దీన్ని అమలు చేయమని కోరుతూ, అట్లాగనే ఎస్ఎస్టీ కోర్టులో కూడా సరైన సెక్షన్లు పెట్టే విధంగా స్పెషల్ పీపీ గారు తను చర్యలు తీసుకోలేకపోయారు, తను వాదించలేకపోయారు. అందుకని మేము ఒక ప్రత్యేకమైన స్పెషల్ పీపీని నియమించుకుంటాం, లేకపోతే స్పెషల్ పీపీకి సహాయంగా వేరే ఇంకో క్రిమినల్ లాయర్ని మేము ఎంగేజ్ చేసుకుంటాము. ఆ విధంగా సహాయం చేయండి అని జిల్లా అధికారుల్ని అడగటం కోసం ఇక్కడికి వచ్చాము. We have submitted a representation to the district administration in Spandana. Again we are going to SP office. Bhimavaram పట్టణంలోనే పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి అత్యాచార బాధితులందరికీ ఎస్సీ ఎస్టీ చట్టం 1989 దాని మీద, అలాగనే ఎస్సీ ఎస్టీ చట్టం సవరణ చట్టం 2015 మీద, సంబంధించిన రూల్స్ మీద, సంబంధిత జీవోల మీద కూడా అవగాహన సదస్సు అనేది ఒకటి భీమవరం పట్టణంలో ఏర్పాటు చేస్తున్నాం. దీనికి జిల్లా కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని, మరి మోషేన్ రాజు గారిని, అలాగనే మరి గౌరవులైనటువంటి దళిత సంఘాల నాయకులందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. ఈ అవకాశాన్ని వినియోగించుకుని బాధిత వర్గం మరి సహాయం పొందాలని విజ్ఞప్తి చేస్తున్నాం.